గోమహిమ గురించి ఈరోజు తెలుసుకుందాము. గోమహిమ గురించి శివపార్వతుల సంభాషణ. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివుని భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిసిన దోషము, పెద్దలను బ్రాహ్మణులను భక్తులకు దూషించిన దోషము, పరులను హింసించిన దోషము, పరులను హింసించిన పాపము ఏ విధంగా పరిహారమగునో చెప్పవలసిందిగా ప్రార్థింపగా, దయామయుడగు పరమశివుడు, ఓ పార్వతి, గోవునందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వపాపములు నశించును. ఆ గోవునందు పాదములు రుణపితృదేవతలు, గొలుసులు తులసి దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలదు. నోరు లోకేశ్వరము, నాలుక నాలుగు వేదములు, భూమధ్యమున గాంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగోడ్డున కాశీ, ప్రయాగ నదులు ఉండును. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనక, సనంద, సనత్ కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములను, తోలు ప్రజాపతి, రోమవళి త్రిశంత్రుటి దేవతలు, పిరుదుల యందు పితరులు, కర్రి కావోరు బోలు, పొదురు పుండరీకాక్షుని బోలు, స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతి నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం, అమృతం కడుపులలో ధరణి దేవతలు, గోపచింత గంగా, యమున, ప్రయాగ, త్రివేణి నదులు, తీర్థము గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలదు. గోపాద ధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పది. కావున ఓ పార్వతి, ఈ గోమహత్య వర్ణను ఉదయము పఠిస్తే బ్రహ్మ హత్య మహాపాతకములన్నీ తొలగును. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే 3 నెలల మహాపాపములు తొలగును. నిత్యం సంధ్యావేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహం కలుగును. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి 3 తరాల పితృదేవతలు తరించెదరు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లము తినిపించిన సమస్త దేవతలు తృప్తి పడెదరు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితమునిచ్చును. గోవుకు 5 సార్లు ప్రదక్షిణ చేసిన భూప్రదక్షిణతో సమానము. గోవును పూజించితే సమస్త దేవతలను పూజించినట్లగును. గోమాతను దర్శించి గోప్రదక్షిణము చేయవలెను. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపముల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. కార్తీక బహుళ ద్వాదశి నాడు గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యములు పొంది 41 రోజులు చేసిన పుణ్యఫలము ఈ ఒక్కరోజు చేసినతో పుణ్యం లభిస్తుందని బోధించాడు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడైనాడు.
ఆహార శుద్ధై సత్యశుద్ధి అని శాస్త్రవచనం. సరైన ఆహారాన్ని తీసుకుంటే వ్యక్తిలో శాంతగుణం పెరుగుతుందని శ్లోకార్థము. అందుకే మహామహర్షులు గోవుల్ని పెంచి ఆ క్షీరాన్ని స్వీకరించి సత్వగుణ సంపన్నులైనారు. ఆవు విశ్వమాత. ఆవును ఆరాధిస్తే సమస్త దేవతల్ని ఆరాధించినట్లని మన పురాణాలు చెబుతున్నాయి. గోవును గోమాత అని పిలుస్తారు. కారణము గోవు ప్రతి అణువుల్లోనూ ఒక్కో దేవత ఉంటారు. కాబట్టి భారతీయులకు పరమ పవిత్రమైన గోవు భారతీయుల జీవన సరళిలో మాతృదేవత తర్వాత విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని వహించింది. అసలు గోవులే లేనట్లయితే మానవుని మనుగడ సాఫీగా సాగడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీనికి కారణము గోవులు మనల్ని పోషిస్తున్నాయి. పూర్వం బ్రహ్మ అచేతనలైన నదులు, పర్వతాలు మొదలగున వాటిని సృష్టించి జీవాత్మతో కూడిన చేతనమగు వస్తు జాతకమును అగ్ని నుంచి ఉత్పన్నము కావాలని సంకల్పించుకొని అగ్నియందు ఉత్పత్తికి సాధకమగు హోమాన్ని చేశాడు. శరీరం కొరకు వాయువు, చక్షువు కొరకు ఆదిత్యుడు హోమం చేశాడు. వారి హోమం వలన గోవు ఒకటే ఉత్పన్నమైంది. గోవుకు వేద ప్రమాణమైన ప్రాముఖ్యత ఉన్నది. అగ్ని సంబంధమగు హోమం వలన గోవు జన్మించుటచే గోవునకు అగ్నిహోత్రమని పేరు వచ్చింది. మన వేదాలలో గోమహత్యాన్ని ఉపదేశించి వివరించే మంత్రాలు అనేకం ఉన్నాయి. గోమాతకు సకల సంపదలకు పుట్టినిల్లుగా అధ్వరణ వేదం కీర్తించగా, ఋగ్వేదం గవతుల్యం నోపశిన్యేత్యాం అని పలకగా నిరుపమానమైన ఔషధ్యం ఆవుకి ఉన్నదని యజుర్వేదం ప్రస్తావించింది. ఆవులో దేవత శక్తులున్నాయని అతీంద్రియ దర్శన శక్తి కలిగిన మన మహర్షులు దర్శించి చెప్పారు. అందుకే గోవులున్న చోట కుండలిని శక్తి అధికం ఉంటుంది. గోవును సేవించడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయని, గోవుకు ఆహారం సమర్పించడం ద్వారా పితృదేవతలకి పిండ ప్రదానం చేయలేని వారికి పిండ ప్రదానం చేసిన ఫలితం లభిస్తుందని మన పురాణాలు పేర్కొన్నాయి. ఒకప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, జనులు పాపం నుండి విముక్తి చెందుటకు ఏదైనా మార్గంను తరుణోపాయము తెలుపమని అడగగా, శివుడు పార్వతీదేవితో గోమాత యందు సమస్త దేవతలు ఉన్నారు. పాదములయందు మా పితృదేవతలు, కాళ్ళయందు సమస్త పర్వతాలు, దంతములను గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కండ్లయందు సూర్య చంద్రులు, చెవులయందు శంఖచక్రాలు, కంఠమున విష్ణుమూర్తి, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, వెన్నునందు వరుణదేవుడు, అగ్నిదేవుడు, తోకలో చంద్రుడు, చర్మమున ప్రజాపతి, రోమావళియందు త్రిశంకోటి దేవతలు నివసించెదరు. అందువల్ల గోమాతను పూజించి ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు పొందవచ్చునని, గోవులకు ఆహారం పెడితే సమస్త దేవతలకు ఆహారం పెట్టినంత పుణ్యఫలం కలుగుతుందని, గోమాతను నమస్కరించి ప్రదక్షిణం చేస్తే భూమండలమంతా ప్రదక్షిణం చేసినంత ఫలం కలుగుతుందని చెప్పాడు. భారతీయ గోజాతి అన్ని దేశాల ఆవుల కన్నా సౌరశక్తిని అధికంగా గ్రహిస్తుందని, ఆవునేతిని నిప్పు మీద వేస్తే వచ్చే ధూమం పర్యావరణాన్ని కాలుష్యరహితం చేస్తుందని యజ్ఞయాగాదుల వల్ల తెలుస్తుంది. అటామిక్ రేడియేషన్ నుంచి రక్షణ పొందగల శక్తి ఆవు పాలల్లో ఉందని రష్యన్ తెలుసుకున్నారు. మన ప్రాచీన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక గోమాత. హిందూ మతంలో గోరక్షణ అత్యంత ప్రధానమైనది. అన్ని విధాల ఆవు మనకు మేలే చేస్తుంది. బ్రతికి మరణించి కూడా ఉపకారమే చేస్తుంది. కనుక గోవులను రక్షించుకుందాం.